అందరికీ నమస్కారం. ఎన్స్ మీడియాకి స్వాగతం. ఈరోజు టాపిక్ వాలంటీర్లు. ఆంధ్రప్రదేశ్లో ఒక విచిత్రమైన వాలంటీర్ల వ్యవస్థని వైసీపీ ప్రభుత్వం సృష్టించింది. దీన్ని ఎవరు అవునన్నా కాదన్నా ఇది పార్టీకి లోబడే పనిచేస్తుందన్నది వైసీపీ ఉద్దేశం, ప్రతిపక్షాల ఉద్దేశం కూడా. స్టార్టింగ్లోనే ఇది జాబ్ కాదు, సేవా తత్పరతతో వచ్చిన ఒక సంస్థ అన్నట్టుగా చెప్పుకొచ్చారు. అంటే వాలంటీర్లు అందరూ కూడా ఒక ఐదు వేల రూపాయల జీతం తీసుకుంటూ ప్రభుత్వం కోసం సేవా కార్యక్రమం చేస్తూ జనాలందరికీ మేలు చేసే విధంగా ఉండాలి. ఇది వాలంటీర్ వ్యవస్థ యొక్క అసలు ఉద్దేశం. అయితే దీన్ని క్రమక్రమంగా పార్టీ వ్యవస్థగా మార్చుకుంటూ ఆ తర్వాత పార్టీకి వెట్టి చాకరీ చేసే వ్యవస్థగా మార్చుకున్నారు. ఇప్పుడు నిజం చెప్పాలంటే వాలంటీర్లు పార్టీ కోసమే పనిచేస్తున్నారు, అది కూడా వెట్టి చాకరీ చేస్తున్నారు. పార్టీ ఏం చెప్తే అది చేయడమే. ఇది వాళ్ళకి తప్పనిసరి పరిస్థితులు ఏర్పరిచాయని చెప్పేసి కూడా చెప్పచ్చు. అయితే ఈ వాలంటీర్ వ్యవస్థను స్టార్ట్ చేసినప్పుడే వైసీపీ ప్రభుత్వం కొన్ని స్టేట్మెంట్లు కూడా చేసింది. ఇందులో ఉన్నవాళ్ళు తొంభై శాతం మన పార్టీ కార్యకర్తలే కనుక ఇదంతా మన రాజ్యం అన్నట్టుగా చెప్పుకొచ్చారు. వాలంటీర్లలో కూడా ఒక విధంగా చెప్పాలంటే ఇది బాగా పాతుకుపోయింది వాళ్ళ మనసుల్లో. అవును, మేము పార్టీలో భాగమే, మేము పార్టీ కోసం పనిచేస్తున్నాం, కానీ మాకు ప్రభుత్వం తరపున పూర్తి అండదండలు ఉన్నాయి. ఇది వాళ్ళ ఉద్దేశం. ప్రతి యాభై ఏళ్ళకి కూడా ఒక వాలంటీర్ని ఏర్పాటు చేసి వాళ్ళే అక్కడ సామ్రాజ్యానికి అధిపతులు అన్నట్లుగా చెప్పుకుంటూ వచ్చారు. అంతేకాదు, మధ్యలో ఎవరూ లేరు, డైరెక్ట్ సీఎం టు వాలంటీర్. ఎలాగంటే పెదరాయుడు సినిమాలో ధనుష్ టు పెదరాయుడు, పెదరాయుడు టు ధనుష్ అన్నట్టు. సో దీంతో వాలంటీర్లకి ఎటువంటి భావం ఏర్పడిందంటే మనల్ని మించిన వాడు లేడు అన్నట్టు వచ్చింది. ఒక విధంగా చెప్పాలంటే వైసీపీ కార్యకర్తలకు కూడా అంత విలువ లేదు, వాలంటీర్లకే ఉంది, వాలంటీర్ల చేతుల్లోనే మొత్తం ఉంది. ఇలాంటి భ్రమలు వాలంటీర్లకు కల్పించడంతో వాలంటీర్లు మేమే హీరోలు, మాకు ప్రభుత్వం నుండి పూర్తి అండదండలు ఉన్నాయన్నట్టుగా వ్యవహరించడం మొదలెట్టారు. ఇదంతా బాగానే ఉంది. కానీ వాలంటీర్లుగా పనిచేస్తున్న వాళ్ళు కేవలం ఐదు వేల రూపాయల జీతానికి మాత్రమే పనిచేస్తున్నారు. వాళ్ళ క్వాలిఫికేషన్స్ తెలుసా? చాలామంది ఎంబీఏలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు, డిగ్రీలు చేసిన వాళ్ళు ఉన్నారు, పీజీలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కేవలం ఐదు వేల రూపాయలకి వాలంటీర్గా ఎందుకు పనిచేయాలనుకున్నారు? ప్రభుత్వ ఉద్యోగమేమో, భవిష్యత్తులో ఇది స్టాండర్డ్ అయిపోద్దేమో, మనం పెర్మనెంట్ ఎంప్లాయీ అయిపోతామేమో, ఇటువంటి ఆలోచనలతోటే చాలామంది జాయిన్ అయ్యారు. కానీ ప్రభుత్వం హైకోర్టులోనే అఫిడవిట్ దాఖలు చేసింది. అబ్బబ్బే, ఇది ప్రభుత్వ ఉద్యోగం అసలు కాదు, ఇది ఒక వాలంటీర్ వ్యవస్థ మాత్రమే, వాళ్ళు స్వచ్ఛందంగా చేస్తున్న సేవకులు లాంటి వాళ్ళు, వాళ్ళకి గౌరవభృతిగా ఇస్తున్న ఐదు వేల రూపాయలు మాత్రమే అని చెప్పుకుంటూ వచ్చింది. అప్పటికైనా ఈ వాలంటీర్లకి అర్థం అవ్వాల్సి ఉండాల్సి ఉంది. ఏంటి, ఏదైనా లీగల్ వ్యవహారం వచ్చేసరికి ప్రభుత్వం వీళ్ళ వెనక నిలబడదు, వీళ్ళని ఆదుకోదు అని. కానీ చాలామంది వాలంటీర్లో ఎటువంటి మార్పు రాలేదు. వీళ్ళు ఇంకా ప్రభుత్వం ఏదో వాళ్ళకి చేస్తుంది, వాళ్ళని పెద్ద పొజిషన్లో ఉంచుతుందన్న ఉద్దేశంతో ఉన్నట్టున్నారు. అందుకే తమ పరిధులు దాటి కూడా చాలాసార్లు పార్టీ కోసం పనిచేస్తున్నారు. దీన్ని పార్టీ కూడా తమ స్వార్థం కోసం ఉపయోగించుకుంటుంది. అది తెలియాలి వీళ్ళకి. యాభై ఏళ్ళకి సొసైటీలో ఒక హీరోగా తమను తాము ఊహించుకుంటున్న వాలంటీర్లకి తెలియని విషయం ఏంటంటే, వీళ్ళు ప్రభుత్వం తరపున అందాల్సిన పథకాలను అన్నిటిని వాళ్ళ ఇంటి వరకు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేంత వరకు కూడా ప్రజలకి వీళ్ళు హీరోలాగే కనిపిస్తారు. కానీ ఏ చిన్న తేడా జరిగినా సరే, ఏ చిన్న పొరపాటు జరిగినా సరే ఈ వాలంటీర్ హీరోయే జీరో అయిపోతాడు. అంతేకాదు, వీళ్ళు సాధారణంగా అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసున్న వాళ్ళు కావడంతో వీళ్ళ ఫ్యామిలీలు టార్గెట్ చేయబడతాయి. సోషల్ సర్కిల్లో ఈ వాలంటీర్లు ఐసోలేట్ చేయబడమే కాకుండా వాళ్ళ ఫ్యామిలీలు కూడా గ్రాడ్యువల్గా ఐసోలేట్ చేయబడతాయి. వాళ్ళు మోస్తారు ఈ భారాన్ని. వాలంటీర్లకి ఇది అర్థం కావటం లేదు. వీళ్ళు తప్పు చేశారు అన్నది వచ్చిన తర్వాత ఏ ప్రజలు వీళ్ళ వెనకాల నిలబడరు. పోనీ ప్రభుత్వం నిలబడుతుందంటే ప్రభుత్వం మాకేంటి సంబంధం అన్నట్టే ఉంటుంది. లీగల్గా ప్రభుత్వం కూడా వీళ్ళ వెనకాల నిలబడదు. వీళ్ళకి ఐదు వేల రూపాయలు జీతం ఇస్తుంది అనేసరికి చాలా ఆనందంగానే వీళ్ళు వర్క్ చేస్తున్నారు వాలంటీర్స్. ఇప్పటివరకు దాదాపు ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళకి జీతం రీత్యా అంటే జీతం రూపంలో ఈ ఎంత అందుంటుంది, ఒక మూడు లక్షల రూపాయల వరకు అందుంటుంది అనుకోవచ్చు. నేను ఇక్కడ పై రాబడి గురించి అసలు మాట్లాడట్లేదు, ఎందుకంటే అందరు వాలంటీర్లు అటువంటి వాళ్ళు కాదు, కొంతమంది పై రాబడులు సృష్టించుకుంటారు. కానీ వీళ్ళకి ప్రభుత్వం తరపు నుండి వాలంటీర్గా పనిచేసినందుకు జీతంగా వచ్చింది దాదాపు మూడు లక్షల రూపాయలు. ఈ మూడు లక్షల రూపాయలు ఎక్కడికి పనిచేస్తూ ఒక్కసారి ఆలోచిద్దాం.
వైసీపీ ప్రభుత్వంలో ఒక టెన్త్ ఫెయిల్ అయిన సలహాదారు ఉన్నాడు. అతనికి నెలకే మూడున్నర లక్షల రూపాయల జీతం వస్తుంది. అంటే అన్నీ కలిపి, అన్ని ఫెసిలిటీస్ తోటి కలిపి నెలకు మూడున్నర లక్షల రూపాయలు వస్తుంది. అంటే అర్థమైంది కదా వీళ్ళకి ఇచ్చింది ఏంటన్నది, ఎంగిలి మెతుకుల కంటే తక్కువ. ఓకే అనుకుందాం, వీళ్ళకి రోజుకు వచ్చే ఆ నూట యాభై రూపాయలు ఎంతో ఉంది, దాంతో వీళ్ళ కాలం వెళ్ళబుచ్చగలరంటే లేదు, వీళ్ళకి అది సరిపోదు. ఏదో కొద్దిపాటి ఉపయోగం జరుగుద్దని ఆశపడి వాలంటీర్గా స్టార్ట్ చేసిన వాళ్ళకి నెక్స్ట్ జరగబోయేది ఏంటంటే, ఏదైనా లీగల్ ఇష్యూ వస్తే వీళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళ కోర్టుల చుట్టూ తిరగలరా? ఇందులో కొంతమంది అయితే వాలంటీర్లు వాళ్ళకి తప్పదు, ఎందుకంటే వాళ్ళకి ఏ ఆధారం లేదు కనుక పోనీ ఏదో చిన్న ఉద్యోగం కింద అయినా ఉంటుంది, ఈ డబ్బులతో ఇంట్లో ఏదో కొంచెం హెల్ప్ అవుద్దని చెప్పి చేసేవాళ్ళు కొద్దిమంది ఉన్నారు. కొద్దిమంది అయితే తప్పదు, ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేస్తున్నారు ఏదో ఒకటి చేయమని, ప్లస్ దీనివల్ల ఏమన్నా మనకి ప్రభుత్వం ద్వారా ఏదైనా ఉపయోగం జరుగుద్దని చేసేవాళ్ళు ఉన్నారు. మరికొంతమంది వీళ్ళకి వైఎస్ఆర్సీ పార్టీ అంటే పిచ్చి, సో దాంతో వీళ్ళు బౌండరీస్ దాటి మరీ పార్టీ కోసం అయి పనిచేస్తున్నారు. ఓకే, ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక్కడ నుండి ఒక లెక్క. ఇప్పుడైతే ఎలక్షన్ కోడ్ వచ్చింది అంటే ఇప్పుడున్న ప్రభుత్వం ఆపద్ధర్మ ప్రభుత్వం, వాలంటీర్ని ఏ విధంగానూ ఆదుకోలేదు, ఎటువంటి సహాయ సహకారాలు కూడా వాలంటీర్లకి ప్రభుత్వం అందించలేదు. మొత్తం అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంది. ఎలక్షన్ కమిషన్ చాలా క్లియర్గా చెప్పింది, వాలంటీర్లు ఈ ఎలక్షన్ ప్రాసెస్కి దూరంగా ఉండాలి, వాళ్ళకి ఎలక్షన్స్తో ఏ సంబంధం లేదు. ఇంత క్లియర్గా చెప్పిన తర్వాత కూడా వాలంటీర్లు విషయాన్ని అర్థం చేసుకోకుండా ముందుకు పోయి స్వామి భక్తి కార్యక్రమాలు అన్నట్టు వైసీపీ తరపున కనుక వీళ్ళు వర్క్ చేస్తే వీళ్ళని డేగ కన్నుల్లాగా అధికారులే కాదు ప్రతిపక్షాలు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాయి. వీళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎలక్షన్ కోడ్ వైలేషన్ అన్నది అది చట్టబద్ధంగా నేరం. ఒక సంవత్సరం వరకు కూడా వాళ్ళకి కారాగార జీవితం వస్తుంది. అంతేకాదు లక్ష రూపాయల వరకు జరిమానా కూడా పడుతుంది. ఇవన్నీ కట్టుకోవాల్సింది, జరిమానాలు కట్టుకోవాల్సింది వాలంటీర్లే, శిక్షను అనుభవించాల్సింది కూడా వాలంటీరే. ఏ వైసీపీ లీడర్ కూడా వాలంటీర్ స్థానంలో వెళ్ళి జైల్లో కూర్చోడు. అలాగని చెప్పి లక్ష రూపాయలు జరిమానా ఇస్తే అది కూడా కట్టడు. ఎందుకంటే మీకు ఆల్రెడీ ముప్పై వేలు ఇచ్చేసాం, నెలకు పదివేలు చెప్పినా మీరు ఏం చేసుకుంటారో మీ ఇష్టం, మాకు సంబంధం లేదు అని చెప్తారు. అప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి?
అక్కడితో ఆగిపోతుందా? అసలు కేసు అంటూ నమోదైతే రెండు ప్రమాదాలు ఉన్నాయి. ఒకటి, ఈ కేసు ఎంతవరకు సాగుతుంది? నాకు తెలిసినంతవరకు దాదాపు నాలుగు నుంచి ఐదు సంవత్సరాలకు కేసు సాగుతూనే ఉంటుంది. సో కోర్టుల చుట్టూ వీళ్ళు తిరగాలి. వాలంటీర్ ఒక్కసారి ఇటువంటి కేసులో ఇరుక్కున్న తర్వాత వాడు జాబ్లో ఉండడు, కానీ కేసు మాత్రం నిలబడే ఉంటుంది. ఆ కేసు జరుగుతున్నంత వరకు కూడా వీళ్ళు కోర్టుకి అటెండ్ అవుతూ ఉండాలి. పెద్ద పెద్ద లాయర్లు వీళ్ళు పెట్టుకోలేరు. ఏదో ఒక లాయర్కి వీళ్ళు డబ్బులు ఇవ్వాల్సిందే. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ఎంతైతే ప్రభుత్వం దగ్గర నుంచి సేవా కార్యక్రమం ద్వారా తీసుకున్న డబ్బులు ఏవైతే ఉన్నాయో అంతకు రెట్టింపు వీళ్ళు లాయర్లకు చెల్లించాల్సి వస్తుంది. ఈ బాధ వర్ణాతీతం. ఇది వాళ్ళొక్కడికే కాదు, వాళ్ళ ఫ్యామిలీకి కూడా వర్ణాతీతం. అంతేకాదు, ఈ కేసుల్లో తిరుగుతుండడం మూలంగా ఇతని లోకల్ ఏరియాలో ఇతని పరపతి పూర్తిగా జీరో అయిపోద్ది. ఇంతవరకు హీరోగా చూసిన వాళ్ళు ఇప్పుడు జీరోగా చూస్తారు. ఇది ఒక ప్రమాదం. ఇది కాకుండా రెండవది ఉంది. ఏదైతే టార్గెట్గా పెట్టుకుని గవర్నమెంట్ జాబ్ వచ్చేస్తుంది, గవర్నమెంట్ జాబ్లోకి సెటిల్ అయిపోతాం, అంతవరకు వాలంటీర్ వ్యవస్థలో టెంపరీగా చేద్దామన్న ఉద్దేశంతో కానీ, లేకపోతే ఈ వాలంటీరే పర్మనెంట్ పోస్ట్ అయిపోద్దన్న ఉద్దేశంతో కానీ ఒకవేళ ఉండుంటే, ఒక్కసారి వీళ్ళ మీద కేసు బుక్ అయితే కనుక, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే కనుక వీళ్ళకి ఎటువంటి గవర్నమెంట్ జాబ్లోనూ పనిచేసే హక్కు ఉండదు. అందుకని వీళ్ళకి ఎటువంటి ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యి ఇంటర్వ్యూలు ఫేస్ చేసే అవకాశం ఉండదు. వీళ్ళ భవిష్యత్తు అంధకారం అయిపోద్ది. దీనికి నాకు తెలిసిన ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా, మీకు గుర్తుండే ఉంటుంది. వంగవీటి మోహన్ రంగా గారు చనిపోయినప్పుడు మొత్తం విజయవాడ దగ్గర నుండి మొదలుకొని ఇటు శ్రీకాకుళం వరకు చాలా లూటీలు, బస్సు దహనాలు చాలా జరిగినాయి. ఇటువంటి ఇన్సిడెంటు మా రామచంద్రపురంలో ఒకటి జరిగింది. బస్సును తగలబెట్టేశారు కుర్రాళ్ళందరూ. కానీ ఆ తగలబెట్టినప్పుడు దాని ఎదురుగుంటా నిలబడి పోజులిస్తూ ఒక నలుగురు కుర్రాళ్ళు ఒక ఫోటో ఒకటి తీయించుకున్నారు. అది ఈనాడు పేపర్లో వచ్చింది. ఆ ఈనాడు పేపర్లో వచ్చిన దాన్ని పోలీసులు కట్ చేసి వాళ్ళు కేసు నమోదు చేసుకున్నారు. తర్వాత ఒక ఏడెనిమిది సంవత్సరాలు గడిచిన తర్వాత అందులో ఒక అతను కానిస్టేబుల్గా సెలెక్ట్ అయిపోయి ఇంటర్వ్యూ స్టేజ్లో ఉండగా అతనికి వెరిఫికేషన్లో ఇతని మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యి ఉందని చెప్పి తెలియడంతో అతనికి జాబ్ రాకుండా పోయింది. అతను చాలా బాధపడ్డాడు, చ తెలియకుండా చేసిన చిన్న తప్పుకి ఇంత శిక్ష అనుభవించాల్సి వస్తుందా అని.
ఇటువంటి దుస్థితి ఇప్పటి ఉన్న ఇప్పుడున్న వాలంటీర్లకు రాకూడదని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పింది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే, మిమ్మల్ని భయపెట్టాలని కాదు, కానీ విషయాన్ని అర్థం చేసుకోమనండి. మనం వేడి రక్తంతో చేసే పనులు చాలావి తర్వాత మనం కూల్ అయిన తర్వాత మనకవి వ్యతిరేకంగా తయారవుతాయి. అటువంటిది జరగకుండా చూసుకోండి. అసలు కేసు అంటూ మీ మీద, అంటే మీ మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యిందనుకోండి, లీగల్ హెల్ప్ మీకు ఎవరు చేస్తారు? వైసీపీ అయితే చేయదు కదా. సో మీరు వాలంటీర్ వర్క్ మాత్రమే చేయండి. ఏ పార్టీకి, అది వైసీపీ అవనండి, టీడీపీ అవనండి, జనసేన అవనండి, బీజేపీ అవనండి, ఏ పార్టీ అయినా సరే మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేయొద్దు. మీరు ఏ పని చేయాలో ఆ పని చేసి మీరు ఎలక్షన్ ప్రాసెస్కి దూరంగా ఉండండి. ఇది మీకు శ్రేయస్కరం. Thank you very much.